నంద్యాల వన్ టౌన్ పోలీసులు తమ అసాధారణ వేగంతో మరోసారి ప్రజల ప్రశంసలు అందుకున్నారు కేవలం గంటన్నర వ్యవధిలోనే ఆటోలో మర్చిపోయిన సుమారు తొమ్మిది తులాల దాదాపు ఐదు లక్షల విలువ చేసే బంగారు నగలున్న హ్యాండ్ బ్యాగ్ ను కనిపెట్టి అసలు యజమానికి అప్పగించారు పోలీసుల సత్పర స్పందనపై ఉన్నతాధికారులు అభ్యర్థించారు నడిగడ్డ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఆటోను ప్రయాణించారు బస్టాండ్ వద్ద దిగిన తర్వాత భార్యకు చెందిన హ్యాండ్ బ్యాగ్ను ఆటోలో మర్చిపోయినట్లు గుర్తించారు ఈ బ్యాగ్ ఎనిమిది తులాల బంగారు నెక్లెస్ ఒక తులం మాటీలు మొత్తం తులాల బంగారు నగలు ఉన్నట్టు రెహ్మాన్ వెంటనే వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఇక సిసి కెమెరాల ద్వారా ఆటో గుర్తింపు ఫిర్యాదు అందిన వెంటనే నంద్యాల వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు జే సుధాకర్ రెడ్డి నేతృత్వంలోని క్రైమ్ టీం అప్రమత్తమైంది ఆర్టీసీ బస్ స్టాండ్ లోని సీసీ కెమెరాలు కమాండ్ కంట్రోల్ సెంటర్ కెమెరాల ఫుటేజీని పరిశీలించారు రెహమాన్ ప్రయాణించిన ఆటోను గుర్తించి అది విశ్వనగర్ కు చెందిన మాబూ హుసేన్ ఆటోగా గుర్తించారు గంటన్నరలో స్వాధీనం చేసుకున్నారు పోలీసులు వెంటనే ఆటో డ్రైవర్ ను సంప్రదించి ఆటోలో ఉన్న బంగారం నగలను రాత్రి ఎనిమిది గంటల సమయానికి స్వాధీనం చేసుకున్నారు నేను అడిగిన అనగా పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు చేసిన సాయంత్రము నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహ్మాన్ నడిగడ్డకు చెందినటువంటి షేక్ రెహ్మాన్ అనే పర్సన్ తన ఫ్యామిలీతో పాటు కోయలుకుంటూ పోవడానికి అని చెప్పేసి నడిగడ్డ నుండి ఒక ఆటోలో బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్లో చేరిన తర్వాత అతను లగేజ్ దించుకున్నాడు అతను లగేజ్ దించుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి సంబంధించిన ఒక హ్యాండ్ బ్యాగ్ కూడా వచ్చినాడు అందులో సుమారుగా ఒక తొమ్మిది తులాల నగలు ఉన్నాయని చెప్పేసి అది గమనించిన వెంటనే పోలీసు వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేశారు కంప్లైంట్ చేసిన వెంటనే మేము మా క్రైమ్ టీము స్టాఫ్ అందరం కలిసి ఆర్టీసీ బస్ స్టాండ్లో తర్వాత కన్నాం కంట్రోల్ రూమ్లో అన్ని సిసి కెమెరాలు వెరిఫై చేసి ఆ ఆటోను ప్లేస్ చేయడం జరిగింది ఆ ఆటో వచ్చేసి నందా టౌన్కి ఎదురైనటువంటి మాబూ విశ్వగర్ నంద టౌన్ విశ్వనగర్నటువంటి అని చెప్పేసి గుర్తించి అతన్ని కాంటాక్ట్ అయితే ఆ ఆటోలో అవి బ్యాక్ సైడ్ ఉండడంతో అవి బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే నగరానికి ఉన్నాయి నగలన్నింటినీ కంప్లైంట్ రెహమాన్ రెహ్మాన్కి అప్పించడం జరిగింది ఈ ఈ మధ్యకాలంలో ఈ ఆఫీస్ బస్సులో జరుగుతున్నటువంటి దొంగతనాల రీత్యా ఈ బ్యాట్ లిఫ్టింగు తర్వాత పర్సులలో ఉన్నటువంటి నగలు కొట్టేస్తున్న దొంగతనాల దృష్ట్యా ఆడవాళ్ళందరికీ ప్రయాణికులందరికీ విజ్ఞప్తి పోలీసులు జరుగుతున్నాయి ఏమంటే వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలను ఎవరికైనా సరే నమ్మి ఇవ్వడం కానీ లేకుంటే వాళ్ళ దగ్గర పెట్టుకోమని చెప్పేసి ఇవ్వడం కానీ లేకుంటే లగేజ్ ర్యాగ్స్లో పెట్టడం కానీ నిర్లక్ష్యంగా ఉండడం అనేది చేయలేదు అట్లా చేస్తే ఈ దొంగతనాలు జరుగుతున్నాయి సో వాళ్ళ వాళ్ళ యొక్క విలువైన ఆభరణాలు క్యాష్ పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఎవరైనా సరే అక్కడ